కెమెరామ్యాన్ లవ్లీ శ్రీనా.
చాలు. ఇది కొత్తపల్లి ల్యాంప్ అండి, ఇసుక ల్యాంపు. రాత్రంతా లారీ లోడ్ చేసుకున్నారు. పొద్దున్న మా టాటర్లు మొత్తం లోన్ పెట్టి గాడి తీసి వాళ్ళు వెళ్ళిపోయారండి. ఒకళ్ళు మాట్లాడండి, రండమ్మా, ఒకళ్ళు మాట్లాడండి, ముఠా వాళ్ళు కూడా మాట్లాడండి. రామ్మా రా, నువ్వే మాట్లాడేదిరా,
రావాలా?
మాట్లాడండి
ఏం కాదురా, ఏమైద్ది
సొన కాదు, పేపర్కి ఇచ్చేది ఇది.
ఏమైద్ది ఏంది చెప్పు.
సార్, ఫ్రీ ఇసుకని వచ్చాము ఇసుక పోసుకోవటానికి. ఏట్లో బళ్ళు లోడింగ్ చేసుకుంటూనే ఉన్నాం. ముఠా వాళ్ళు పోతున్నారని గాడి తీశారు. ఇరవై బళ్ళు వాళ్ళు పోసుకున్నంతసేపు లారీలు రాత్రి అంతా పోసుకుంటూనే ఉన్నారు. జనం పని చేసుకుందామని వస్తేనేమో ఇప్పుడు జనాన్ని చూసి గాడి తీశారు. మేమేం దీన్ని బతకాలా? ఫ్రీ ఉసుకని వచ్చాము, చేసుకోమంటే చేసుకుంటాం, లేకపోతే లేదు. ఇటు జనాన్ని లోపల పెట్టి ఇటు గాళ్ళు తీస్తే ఆ ఇరవై అవంతనే రెండు టాటర్ల లోతు తీసి పోతూనే ఉన్నారు.
అదే అంటే మీకు దిక్కుండే వాళ్ళకి చెప్పండి అంటున్నారు.
జనం చేసుకోవటానికి జనాన్ని చేసుకొని ఇట్లా ఏం చేసుకుంటారో చేసుకోమంటున్నారు.
మిషన్లు తెచ్చుకొని లోడ్ పోసుకుంటున్నారు.
మిషన్లు తెచ్చి లోడ్లు ఒకటికి మూడు జేసీబీలు వచ్చి పోతున్నాయి ఇసుక. జనాన్ని పోసుకొని ఇట్లా బెదిరిస్తున్నారు.
జేసీబీలు పక్కన పెట్టారు, వేయకూడదు ఏంది?
రాండి, ఒకరు మాట్లాడండి, కనీసం పది
మత్తాను.
ఏ రాయల్ ఏమన్నా ఒక మాట వచ్చి మాట్లాడపోతే
ఒక్క నిమిషం అయినా ఉండాలి, రాండి మాట్లాడండి.
భయమేంద్రా?
ఏమన్నా లారీలు మొత్తం రేత్రి పూట ఇసుక కొట్టుకొని పగులు.